దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొట్టారు అబ్బయ్య చౌదరి నివాసానికి చేరుకున్న కొల్లేరు గ్రామస్తులు. వైసీపీ కొల్లేరు గ్రామస్తుల మధ్య మాటల యుద్ధం. బకాయి సొమ్ము ఇచ్చేంత వరకు కదిలేది లేదని భీష్మించిన పత్తికొల్ల లంక, శ్రీపరు గ్రామస్తులు. భారీగా మోహరించిన పోలీసులు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం కొండలరావుపాలెంలో మరోసారి ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. క్షణం క్షణం భయం భయంగా గ్రామంలో హైటెన్షన్ నెలకొని ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేపల చెరువులకు సంబంధించిన సొమ్ము చెల్లించకుండా దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొట్టారు అబ్బయ్య చౌదరి మమ్మల్ని మోసం చేశాడని పేర్కొంటూ ఏలూరు రూరల్ మండలం పత్తికొల్ల లంక, శ్రీపరు గ్రామాలకు చెందిన ప్రజలు భారీ సంఖ్యలో గురువారం కొండలరావుపాలెంలోని అబ్బయ్య చౌదరి ఇంటి దగ్గరకు చేరుకున్నారు. అయితే లంక గ్రామస్తులు అబ్బయ్య చౌదరి ఇంటికి వస్తున్నారని తెలుసుకున్న వైసీపీ శ్రేణులు అబ్బయ్య చౌదరి నివాసం దగ్గరకు భారీగా తరలివచ్చారు. దీంతో ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం సాగింది. లంకవాసులు అబ్బయ్య చౌదరి ఇంటిని చుట్టుముట్టడానికి వస్తున్నారని సమాచారం బుధవారం రాత్రి అందుకున్న పోలీసులు గురువారం ఉదయానికి భారీ సంఖ్యలో బందోబస్తు ఏర్పాటు చేశారు. గ్రామంలో నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరు కూడా ఎటువంటి సమావేశాలు, సభలు నిర్వహించడం, బృందాలుగా సంచరించడం కానీ చేయవద్దని నూజివీడు డీఎస్పీ వైవివిఎన్వి ప్రసాద్ బుధవారం రాత్రి హెచ్చరికలు జారీ చేశారు. గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు హెచ్చరించారు. అయినప్పటికీ పోలీసుల ఆదేశాలు బేఖాతరు చేస్తూ అటు వైసీపీ వర్గీయులు, ఇటు లంకల వాసులు భారీగా అబ్బయ్య చౌదరి ఇంటి వద్దకు చేరుకున్నారు. ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు ఆదేశాలను పట్టించుకోకుండా ఇరువురు వర్గాలు ఒకరిపై ఒకరు దూషణలు కొనసాగించారు. మాకు ఇవ్వాల్సిన చేపల చెరువుల బకాయి ఇస్తేనే తిరిగి వెళ్లిపోతామని లంకావాసులు పేర్కొంటుండగా, మీకు సొమ్ము ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించిన ఆధారాలు తీసుకువస్తే ఆ సొమ్ము ఇప్పిస్తామని వైసీపీ వర్గీయులు ఎదురు దాడికి దిగారు. దీంతో ఏం చేయాలో తెలియని విషమ పరిస్థితుల్లో పోలీసులు ఆలోచనలో పడిపోయారు. చేపల చెరువుల కౌలు సొమ్ము ఐదేళ్లకు సంబంధించి ఎనిమిది కోట్లకు పైగా సొమ్ము బకాయిలు ఉందని పేర్కొంటూ లంకల గ్రామస్తులు పది నెలలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. కాగా మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి విదేశాల నుండి రావడంతో మరోసారి బకాయిల సొమ్ము వివాదం తెరపైకి వచ్చింది. బకాయి సొమ్ము ఇచ్చేంత వరకు అబ్బయ్య చౌదరి నివాసాన్ని వీడేది లేదని పేర్కొంటూ లంకల గ్రామస్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
తోటలో నేను పని చేయించుకోవద్దా? ఆడెవడికి తోటలే వాళ్ళకే. ఇది నా తోట.
ముందు వాళ్ళు క్లియర్ చేయకుండా ఏం నిలమండం ఏంటి?
నా తోటలోకి వెళ్ళొద్దని మీరు ఎలా చెప్తారు? నా తోటలో పని ఆపమని చెప్పే రైట్ లేదు ఎవరికి కూడా. చూడండి, మీకు చూపిస్తారని చూపించండి.